సక్సెస్ ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అందుకున్నాడు Mega Hero Varun Tej. అలాగే ప్రయోగాలు చేయడంలో కూడా ముందుంటాడు అని ఇదివరకు క్లారిటీ ఇచ్చాడు. ఇక ఈ Mega Hero తన కెరీర్ను మళ్లీ ట్రాక్ పైకి తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాడు. విభిన్న కథాంశాలపై దృష్టి పెట్టిన వరుణ్ ఇప్పుడు ఓ ఆసక్తికరమైన చిత్రంతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నాడు. Merlapaka Gandhi దర్శకత్వంలో రూపొందుతున్న VT పదిహేను అనే ఈ cinema Indian Korean backdrop horror కామెడీగా తెరకెక్కుతోంది. U V Creations, First Frame Entertainments సంస్థలు కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఇండియన్ సినిమాలో ఎప్పుడూ చూడని విభిన్న కోణంలో కథను చూపించబోతున్నారనే ఆసక్తి సినిమాపై ఏర్పడింది. ఇదే విషయాన్ని టెక్నికల్ టీం బలంగా నమ్ముతోంది. తాజాగా ఈ సినిమా మ్యూజిక్ పనులు వేగంగా సాగుతున్నాయి. Music director Thaman, hero Varun Tej, director Gandhi కలిసి మ్యూజిక్ సెషన్స్లో పాల్గొంటున్నారు. ఇది Varun Tej Thaman కాంబినేషన్కు రెండో సినిమా. ఇంతకుముందు వీరి కలయికలో వచ్చిన తొలి ప్రేమ మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఇప్పుడు వీటీ పదిహేనుకు కూడా Thaman ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇప్పటికే రెండు పాటలు షూట్ చేయగా ఆ పాటలు సినిమాకు ప్రధాన హైలైట్గా నిలవబోతున్నాయని చిత్ర బృందం తెలిపింది. మ్యూజిక్ తప్పకుండా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని నమ్మకం వ్యక్తం చేశారు. పాటల విజువల్స్ కొత్తగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక నేపథ్య సంగీతం విషయంలో కూడా Thaman ప్రత్యేకంగా ఫోకస్ పెట్టుతున్నారట. Varun Tej పాత్ర ఈ చిత్రంలో చాలా స్పెషల్గా ఉండబోతోందని సమాచారం. భిన్నమైన గెటప్, కొత్తగా డిజైన్ చేసిన క్యారెక్టర్తో ప్రేక్షకులను మెప్పించనున్నాడట. ఎమోషన్, కామెడీ, హారర్ అన్ని అంశాలను బ్యాలెన్స్ చేస్తూ రూపొందిస్తున్న ఈ సినిమా ఒక పూర్తి స్థాయి ఎంటర్టైనర్గా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు. షూటింగ్ చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో త్వరలో ఫస్ట్ లుక్, టైటిల్ను రిలీజ్ చేయబోతున్నారు.